హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మనం రాజుల స్టైల్లో బిర్యానీ మసాలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ మసాలా ఒకటి రెడీగా ఉంటే బిర్యానీ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ విత్ ఇన్ 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. సో దీనికి ఇంగ్రీడియంట్స్ ఎలా తీసుకోవాలి అంటే, బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో లవంగాలు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాజికాయ, అలాగే అనాస పువ్వు, యాలకులు, గసగసాలు. ఇవి క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అంటే మనకి అన్ని 10 గ్రాములు 10 గ్రాములు చొప్పున తీసుకుంటే లవంగాలు వచ్చేసి 20 గ్రాముల చొప్పున తీసుకోవాలండి. జాజి కాయ మాత్రం ఒక్కటే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. అండ్ అక్కడికి ఇంకా ధనియాలు వచ్చేసి ఒక చిన్న టీ గ్లాసు, మనకి జీలకర్ర వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు, షాజీరా అలాగే సోంపు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుని మనం ఇవన్నీ కనుక పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాము అంటే బిర్యానీ మసాలా రెడీ అయిపోతుందండి. అన్నీ మనకి 10 గ్రాములు 10 గ్రాములు తీసుకుంటే బిర్యానీ స్పైసెస్, లవంగాలు వచ్చేటప్పటికి 20 గ్రామ్స్ తీసుకోవాలి. అదొక్కటే డబల్ క్వాంటిటీ తీసుకోవాలండి. మిగతా ఈ మూడు జీలకర్ర, సోంపు, ధనియాలు ఇవి మాత్రం కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కనుక మసాలా ప్రిపేర్ చేసుకున్నాము అంటే మనకి చాలా సూపర్గా ఉంటుందండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.